Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
మనసులో అనుకుని కష్టపడితే ఎందులోనైనా ఏ రంగంలో అయినా విజయం సాధించవచ్చు. అందులో ప్రత్యేకంగా మహిళలు ఇంటి పనులకే పరిమితం కాకుండా తమకు నచ్చిన ఎన్నో రంగాలలో ఎంతో గుర్తింపు తెచ్చుకుంటున్నారు. తమ విజయాలతో ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తున్నారు కూడా. అలా ఎందరో మహిళల విజయాలను వారి మాటల్లోనే వినిపించే కార్యక్రమం శక్తి. ముందుగా విందాం యూట్యూబర్గా రాణిస్తున్న భీంపూర్ మండలం పిప్పలకోటి గ్రామానికి చెందిన రూపతో జి గంగామణి పెట్టిన ముచ్చట.
నమస్తే రూప గారు.
నమస్కారం అండి.
మీరు యూట్యూబర్గా చాలా మందికి పరిచయం అయ్యి యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆనందపరుస్తున్నారు. దాని గురించి తెలుసుకునే ముందు మీ గురించి మీరు పరిచయం చేసుకోండి. అంటే మీరు ఎక్కడ ఉంటారు, మీ ఫ్యామిలీ గురించి.
ఓకే. నా పేరు రూప. సో, మేము పిప్పల్కోటి అనే గ్రామంలో ఉంటాము. సో, మా హస్బెండ్ వచ్చేసి ప్రవీణ్. సో, మేమైతే విలేజ్‌లోనే ఉంటాము. సో, మా ఆయన వచ్చేసి వ్యవసాయం చూసుకుంటాడు. ఇంతకుముందు టీచర్‌గా వర్క్ చేస్తుండే తను. సో, మేమైతే విలేజ్‌లో ఉంటాం. నాకు పాప, బాబు ఇద్దరు పిల్లలతో నేను ఇంకా న్యూగా అయితే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను.
ఏం చదువుకున్నారు మీరు?
నేను ఇంటర్మీడియేట్ కంప్లీట్ చేశాను.
చదువు తర్వాత వేరే చదువుని
ఇంటర్ తర్వాతనే నాకు పెళ్ళైపోయింది. ఇంకా పెళ్ళవ్వగానే ఇంకేం చదవలే తర్వాత ఇంకా పిల్లలు, ఫ్యామిలీ ఇలానే ఇంకా కంటిన్యూ అయిపోయింది.
ఈ బాధ్యతతో ఈ బాధ్యతతో
ఆ! ఈ బాధ్యతతోనే ఇంకా కంటిన్యూ ఫ్యామిలీ.
సరేనండి. ఈ యూట్యూబ్ అనేది ఎన్ని రోజులు అవుతుంది మీరు మొదలుపెట్టి?
మాక్సిమం ఇప్పుడు నేను స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అవుతుంది. ఆహ్, సో, ఇప్పుడు కొంచెం నా ఛానల్ గ్రో అవుతుందన్నమాట.
మీ ఛానల్ పేరు?
నా ఛానల్ పేరొచ్చేసి ఇస్మార్ట్ రూప తెలుగు ఛానల్.
ఈ యూట్యూబ్ ఛానల్ని మొదలు పెట్టాలనే ఆలోచన మీకు ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన వచ్చి ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. నార్మల్‌గా ఏం చేయాలి అంటే అప్పుడు ఖాళీగా ఉండేదాన్ని గదా! సో, నాకొచ్చిన కొన్ని బ్యూటీ టిప్స్ గానీ, నాకొచ్చిన వర్క్ గానీ కొందరికి ఉపయోగపడాలని జెప్పేసి, మళ్ళీ ఇలా అమ్మమ్మలు, నానమ్మలు ఉంటారు గదా! ముసలి వాళ్ళు. వాళ్ళ దగ్గర నుండి కొన్ని టిప్స్‌ని నేను తీసుకున్నాను. నార్మల్‌గా ఫోను చూస్తున్నా. ఇంకా ఫోను చూస్తూ మనమెందుకు చేయకూడదు యూట్యూబ్ ఛానల్? సో, మనకొచ్చింది మనమెందుకు కొందరికి మనం గూడా ఎక్స్‌ప్లెయిన్ చేయాలి, వాళ్ళకి గూడా యూజ్ అవ్వాలి అని ఒక ఒపీనియన్‌తో అయితే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసిన. సో, నాకు తెలిసిన కొన్ని బ్యూటీ టిప్స్ షేర్ చేస్తాను. ఉమెన్స్ ఇంట్లో ఉండే వాళ్ళు ఖాళీగా ఉంటారు కదా! ఉమెన్స్‌కి చాలా అవసరం కదా టిప్స్. అట్లాంటి వాళ్ళకి కొన్ని నేను హెల్ప్‌ఫుల్‌గా అవ్వాలి. అలాగే యూట్యూబ్ నుంచి కూడా మనకి ఇన్‌కమ్ వస్తుంది కదా! సో, అలా గూడా నేను ఇంట్లో ఉండి డబ్బులు సంపాదించాలని ఒక ఒపీనియన్‌తో యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను.
మీరు మొదటిసారి చేసిన వీడియో ఏమి?
నేను మొదటిసారి గర్జలు చేసిన. మాక్సిమము కొందరికి ఇది తెలుసు, కొందరికి తెలియకపోవచ్చు అని చెప్పేసి ఏ వీడియో చేస్తే బావుంటది అని ఆలోచించి నాకొచ్చిన స్టైల్‌లో నేను గర్జలు ఎలా చేస్తారు అనే దాని గురించి చేశాను. తర్వాత ఒక ఫేస్ ప్యాక్ యూజ్ చేస్తా మాక్సిమం. అంటే నాకు ఊహ తెలిసిన దగ్గర నుండి నాకు ఈ టిప్ వచ్చేసి మా అమ్మమ్మ చెప్పిందన్నమాట.
ముందు కాలంలో ఇది వాడేవారన్నమాట బ్యూటీ టిప్. ఆ బ్యూటీ టిప్తో మొదలు పెట్టాను అన్నమాట. అంటే కొందరికి తెలిసి ఉంటుంది, కొందరికి తెలియకపోవచ్చు కదా.
హ్మ్.
సో తెలియని వాళ్ళైతే యూజ్ చేస్తారు, తెలిసిన వాళ్ళైతే మాకు తెలుసులే అనుకుంటారు కదా. సో తెలియని వాళ్ళకైతే యూజ్ అవుతుంది అని చెప్పేసి బ్యూటీ టిప్తో మొదలు పెట్టాను.
హ్మ్. మీరు అలా మొదలుపెట్టినప్పుడు ఆ వీడియో అనేది అందరూ చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
అంటే మొదట్లో స్టార్టింగ్ ఎవరికి చెప్పలేదు. అంటే మా ఫ్యామిలీ మెంబర్స్కి, మా హస్బెండ్కి చెప్పాను, ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేస్తా నేను, ఇట్లా నాకు తెలిసిన కొన్ని టిప్స్ షేర్ చేస్తా, తెలియని వాళ్ళకైతే యూజ్ అవుతాయి, తెలిసిన వాళ్ళైతే చూస్తారు దగ్గర దగ్గర వాళ్ళైతే.
హ్మ్.
కానీ మ్యాక్సిమం స్టార్టింగ్లో నాకు అసలు ఎవరు సపోర్టింగ్ లేదు, ఎవరు కూడా సపోర్ట్ చేయరు. అంటే మన వాళ్ళ సంగతి చెప్తే అయితే సపోర్ట్ చేయరు. మ్యాక్సిమం ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఇట్లా షేర్ చేశాను నా యూట్యూబ్ లింక్ చూడండి అని చెప్పేసి. సగం మంది అయితే ఎంకరేజ్మెంట్ చేశారు, ఇంకొంతమంది <laughs> డిస్లైక్ చేసిండ్రు. సో ఎవరేమనుకున్నా కానీ నాకు ఫ్యామిలీ సపోర్ట్ ఉందిలే అని చెప్పేసి నేను ఇంకా చేయడం స్టార్ట్ చేసిన. నా మొదటి వీడియోకి అసలు వ్యూసే లేవన్నమాట, ఒక హండ్రెడ్ ఏమో ఉన్నాయి ఇప్పటికీ కూడా.
హ్మ్. హ్మ్.
మ్యాక్సిమం నేను ఇంకా వీడియోని చూడలేదు. ఒక వీడియోకి వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి వెనక్కి వెళ్ళకుండా ఇంకా కంటిన్యూగా చేస్తూ వెళ్తున్నాను. సో ఫస్ట్ నేను అప్సెట్ అయినా కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే హ్యాపీ.
ఇప్పటి వరకు ఎన్ని చేసుండొచ్చు మీరు?
మ్యాక్సిమం ఇప్పటి వరకు అయితే వన్ కే ఎయిట్ హండ్రెడ్ అయితే చేసిన. అంటే మొత్తానికి పద్దెనిమిది వందల వీడియోస్ అయితే నేను చేసిన ఈ రోజుకి.
అవునా?
వంటలతో పాటు నా డైలీ వ్లాగ్స్, నేను ఇంట్లో ఏమేం వర్క్స్ చేసుకుంటాను, పిల్లల్ని ఎలా చూసుకుంటూ నా వర్క్స్ కంప్లీట్ చేస్తాను, ఆడవాళ్ళకు ఉపయోగపడే బ్యూటీ టిప్స్ కానీ, కుకింగ్స్, నేను క్లీనింగ్ ఎలా చేసుకుంటాను, ఫెస్టివల్స్ వచ్చాయనుకో మన ఇల్లుని ఎలా శుభ్రం చేసుకుంటే బాగుంటుంది అనేది నేను చేస్తూ వచ్చాను.
హ్మ్. హ్మ్.
అందులో మళ్ళీ నేను ఎక్కడికైనా ఫెస్టివల్స్ కానీ, బయటకు వెళ్ళిన వీడియోస్ కానీ, ఏదైనా టెంపుల్స్కి వెళ్ళి ప్రతి ఒక్కటి నా లైఫ్లో ఏది జరుగుతుందో నేను దాన్ని షేర్ చేస్తూ వచ్చాను యూట్యూబ్లో ఇంతవరకు.
హ్మ్. మీరు చేసే వీడియోలలో ఎక్కువగా మహిళలకు ఉపయోగపడేటివి మీరు పెడుతూ ఉంటారు.
మహిళలకి ఎక్కువ ఉపయోగపడాలి అంటే కొందరు ఉంటారు కదా ఇంట్లో ఉండే వాళ్ళకి క్లీనింగ్ కొంచెం చేసుకోబుద్ధి కాదు, అంటే వాళ్ళ చూసి మనకు కొంచెం మోటివేషన్, అరే వాళ్ళు చేసుకుంటున్నారు కదా మనం ఎందుకు చేయకూడదని ఒక మోటివేషన్ వాళ్ళకి కూడా రావాలని మ్యాక్సిమం క్లీనింగ్ బ్యూటీ టిప్స్ అయితే షేర్ చేస్తాను. ఈ మధ్యలో ఇంకా షార్ట్స్, కుకింగ్ వీడియోస్ కూడా చేస్తున్నాను.
మీరు చేసిన వాటిలలో ఒక పద్దెనిమిది వందలు చేశారంటే మామూలు కాదు. ఇన్నింటిలో మీకు బాగా నచ్చిన వీడియోలు ఏమున్నాయంటే, అబ్బా ఇది చేశాను ఒక సంతృప్తి అనేది ఉంటుంది కదా మనకి.
నేను మ్యాక్సిమం నా క్లీనింగ్ వర్క్స్ అయితే బాగా ఇష్టపడతారంట.
హ్మ్.
అంటే సబ్స్క్రైబర్స్ కామెంట్ పెడతారు కదా, నా బ్యూటీ టిప్స్ కానీ, నేను తీసుకునే కేరింగ్ కానీ, నేను చేసే క్లీనింగ్, డైలీ వ్లాగ్స్ మ్యాక్సిమం అన్నీ ఇష్టపడతారు.
హ్మ్.
సో నాకు క్లీనింగ్ ఈ మధ్యలో కొంచెం కుదరడం లేదు కానీ క్లీనింగ్ మోటివేషన్స్ అంటే నాకు బాగా ఇష్టం. అలాగే డైలీ వ్లాగ్స్ కూడా బాగా ఇష్టం అన్నమాట.
మీరు ఉండేది ఒక పల్లెటూరు కదా! ఈ పల్లెటూరులో ఉండి మీరు ఇలా యూట్యూబ్‌లో వీడియోలు మొదలుపెట్టారు కదా! మీ చుట్టుపక్కల వాతావరణం
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఎవరిని పట్టించుకోను. మ్యాక్సిమం చుట్టుపక్కల పల్లెటూర్లు అంటే ఎట్లుంటారు, అరే వీడియోస్ చేసేదంట ఆమె యూట్యూబ్ చేసేదంటే ఎవరన్నా సరే మనం తొక్కి పడేయడానికే ట్రై చేశారు కానీ ఎవ్వరు కూడా అరే చెయ్యండి కదా అని ఎవ్వరు ఎంకరేజ్మెంట్ చెయ్యరు అస్సలు. ఆడవాళ్ళకైతే మరి మాక్సిమం చెప్పాలంటే హస్బెండ్స్‌కి బయట అంటే కొందరుంటారు అర్థం చేసుకోని వాళ్ళుంటారు. కొందరు ఆ తెలియని వాళ్ళకైతే అరే! వీడియోస్ చేస్తదటరా అని గిట్లా డిస్‌లైక్ చేసేస్తారన్నట్టు.
హ్మ్.
సో, అలా మా హస్బెండ్ ఎవరిని పట్టించుకోకుండా లైట్ తీసుకొని సో, నాకైతే బాగా సపోర్ట్ చేస్తాడన్నమాట.
హ్మ్.
బయట చూసుకుంటేనైతే బాగా మంది అరే! యూట్యూబ్ అటరా గట్ల వీడియోస్ చేసి ఇట్లా బాగా మంది అన్నారు స్టార్టింగ్‌లా. సో, ఎవడు మనకేం ఒక రూపాయి కూడా ఎవడు ఇచ్చేవాడు కాదు. మనకి ఎవరితోని మనకు అవసరం లేదు.
హ్మ్.
మనకొచ్చింది మనం చేస్తున్నాం. మనం తప్పు చేయడం లేదు కదా!
హ్మ్.
మనకొచ్చిన టాలెంట్‌ని మనం చూపిస్తున్నాం అంతే.
హ్మ్.
సో, ఎవడేమనుకుంటే మనకేంటి, మన ఫ్యామిలీ బాగుండాలి, మనకు మన ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి అనుకోని ఇంకా కంటిన్యూగా ముందుకొస్తున్నాను.
హ్మ్. హ్మ్. మీ వారి సపోర్ట్ కూడా చాలా ఉంది.
చాలా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే మా హస్బెండ్ సపోర్ట్ లేనిది నేను ఇంతవరకు ఇన్ని వీడియోస్ చేసేదాన్ని కాదు. సో, తన సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు వచ్చాను. ఇన్ని వీడియోస్ చేయడానికి కూడా తనే కారణం.
హ్మ్. అయితే ఈ యూట్యూబ్‌ని మొదలు పెట్టాలి అంటే అందులో చాలా అవగాహన ఉండాలి. అంటే ఎలాంటి వీడియోస్ పెట్టాలి? ఎలా పెట్టాలి? మనం వీడియో తీసేటప్పుడు కూడా చాలా ట్రిక్స్ నేర్చుకోవాలి గదా!
హా! నేను నేర్చుకున్నాను. ఫస్ట్ నా ఓన్‌గా నాకసలు ఎవరు సపోర్టింగ్ లేదు. అసలు నాకిలా చెయ్యాలి, ఇలా పెట్టాలి, ఇది థంబ్‌నెయిల్ ఇలా పెట్టాలి, టైటిల్ ఇలా అసలు నాకు చెప్పేవాళ్ళు ఎవ్వరు లేరు.
హ్మ్.
ఓన్‌గా నేనే టెక్స్ట్ ఛానెల్స్ ఫాలో అయ్యి అన్నీ నేర్చుకొని ఒకటి ఒకటిగా చేస్తున్నాను.
ఒకవేళ మీకేదన్నా రాలేదనుకోండి ఇందులో సెట్ చేసేటప్పుడు అప్పుడు ఎలా చేస్తారు?
నేను టెక్స్ట్ ఛానెల్ ఫాలో అవుతాను మాక్సిమం. అంటే కొంచెం హస్బెండ్ హెల్ప్ కూడా తీసుకుంటాను.
హ్మ్.
తను కూడా నాకు కొంచెం సపోర్ట్ చేస్తాడు. ఇట్లా చేస్తే బావుంటది, ఈ వీడియోస్ చెయ్యు, సో, ఓకే నీ ఇష్టం, నీకేది మంచిగా అనిపిస్తే అది చెయ్యు, నే ఏదైనా డౌట్ ఉంటే నాకు చెప్పు అని అంటాడు.
హ్మ్.
తను కూడా హెల్ప్ చేస్తాడు మాక్సిమం వరకి.
ఈ యూట్యూబ్ ఛానెల్ ద్వారా మీకు ఇంకా వేరే ఇతర స్నేహితులు పరిచయం అయ్యారా? అంటే యూట్యూబ్ ద్వారా?
యూట్యూబ్ ద్వారా అంటే అట్లా ఫ్రెండ్స్ ఏం లేరు. నాకున్న ఫ్రెండ్స్‌కి నే నాకు సపోర్ట్ చేస్తా ఉంటారు వాళ్ళు. నాకు తెలిసి మా రిలేటివ్స్‌లో రవీందర్ గట్టు అనే ఆహ్, తనున్నాడు.
బాండ్లుంటాయి గదా!
మా రిలేటివ్ రిలేటివ్స్ ఆహ్, మామయ్య అవుతాడు.
హ్మ్.
సో, నాకేదైనా డౌట్ వచ్చినప్పుడు, నాకిది తెల్వది అన్నప్పుడు నేను తన సపోర్ట్ తీసుకున్నాను.
మీరు చేయడమే గాకుండా వేరే వాళ్ళు చేసినయి చూస్తూ ఉంటారు కదా!
అవును.
ఎవరిని ఎక్కువగా మీరు చాలా బా చేస్తారు అని ఒపీనియన్ ఉంటుంది గదా!
అంటే మాక్సిమం నేను జూసేది అంటే నాకిలాంటి అంటే నేను నార్మల్‌గా ఎవరైనా సరే ఎవరిది చూసే తర్వాత మనం జేస్తాం కదా!
హ్మ్.
నేను మామూలుగా వీడియోస్ చూస్తా. ఆహ్, నచ్చితే
ఎక్కువగా యూట్యూబ్‌లో ఎవరివి చూస్తూ ఉంటారు?
ఎక్కువ యూట్యూబ్‌లో అంటే నార్మల్‌గా నేను ఎవరిని చూడను. అమ్మ చేతి అంటే కుకింగ్ వీడియోస్‌కొచ్చైతే అమ్మ చేతి వంట అని ఆహ్, వాళ్ళ ఛానెల్ జూస్తా ఏమన్నా డౌట్స్ ఉంటే. ఆహ్, మళ్ళీ అయితే క్లీనింగ్ మోటివేషన్స్ ఇంకా నార్మలే అందరూ గూడా క్లీనింగ్ మోటివేషన్ చేస్తారు. సో, మనం కూడా ఇలా చేస్తే బావుంటది అని స్పెషల్‌గా అట్లేం లేదు. ఏదో వస్తే అది ఇంకా నాకొచ్చింది. మాక్సిమం అయితే నేను నా వంతుగా నేనే చేద్దామని ట్రై చేస్తాను. అంటే నాకు తెలిసింది నేను చేస్తా ఉంటాను అలా.
హ్మ్. అంటే అందరివి చూస్తూ ఉంటారు.
అందరివి చూస్తాను.
ఒక్కరినని.
ఎవరిదన్నా నచ్చితే లైక్ చేస్తాను. వాళ్ళకి గూడా కామెంట్ చేస్తాను. వాళ్ళని గూడా నేను ఇంప్రెషన్‌గా తీసుకుంటా. అరే! ఇండ్లకి ఇన్ని లైక్స్ వచ్చినాయి, ఇంత మంచి వ్యూస్ వచ్చినాయి అంటే మనం గూడా చూడాలి, ఏదో బావుంది అని జెప్పేసి నేను గూడా చూస్తా వాళ్ళ వీడియోస్ కూడా.
హ్మ్.
చూసి నేను కూడా ట్రై చేస్తా అని ఆలోచిస్తా అట్లా మంచిగా చేయడానికి.
మీరు ఎప్పుడన్నా బయటకెళ్ళినప్పుడు మిమ్మల్ని చూసిన ప్రేక్షకులు అంటే మీ యూట్యూబ్‌ని, వీడియో‌ల్ని చూసిన వాళ్ళు కలిసినప్పుడు అలాంటి సందర్భాలు ఎలా ఉంటాయి?
హ్మ్.
అంటే మిమ్మల్ని గుర్తుపట్టి మాట్లాడుతూ ఉంటారా?
ఆ! మాక్సిమము మా ఊర్లోనే. అంటే మా ఊర్లోనే ఆహ్, రీసెంట్‌గా వన్ ఇయర్‌లో ఏం దెల్వలేదు.
హ్మ్.
వీడియోస్ వైరల్ అవుతున్నాయో అప్పుడు అరే! ఈమె యూట్యూబ్ చేస్తదటరా!
హ్మ్.
అరే! ఈళ్ళకి యూట్యూబ్ ఛానెల్ ఉంది.
హ్మ్.
ఇట్లా జనాలు మనకి డైరెక్ట్‌గొచ్చి ఏమనరు. కానీ వాళ్ళది వాళ్ళకి అనుకుని గమనించడం నేను జూషిన. అంటే చిన్న చిన్న పిల్లలంటారు గదా!
అన్ మీ హ్మ్. హ్మ్. అంటే మీ దగ్గరకొచ్చి పరిచయం చేసుకునే సందర్భాలు గూడా కొందరు కొత్తగా ఉన్నవాళ్ళు.
అరే! అంటే మాక్సిమం నేనెక్కడికెళ్ళను. అంటే ఊర్లో ఏదైనా ఫెస్టివల్స్ గానీ, ఏవన్నా అమ్మవారి టెంపుల్స్‌కి అట్లా ఎళ్తా. ఆహ్, ప్రత్యేకించి అయితే ఇంకా బయటకు నేనెళ్ళలేను. ప్రమోషన్స్ వీడియోస్ వచ్చాయి చాలానే ఆహ్, షాపింగ్ మాల్స్‌వి.
హ్మ్.
ఇంకా అలా వచ్చాయి గానీ, ఇంకా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికి నేనేం చేయడం లేదు. ఫ్యూచర్‌లో చేద్దాం అనుకుంటున్నా.
ఆ ప్లాన్‌లో ఉన్నారు మీరు.
ఆ! ఆ ప్లాన్‌లో ఉన్నాను. మంచిగా కొంచెం మనం అంటే మనల్ని గూడా ఇంప్రెషన్‌గా తీసుకొని లేడీస్ ముందుకు రావాలి.
హ్మ్.
సో, కొంచెం షాపింగ్ మాల్స్ అట్లా చేస్తే అరే!
హ్మ్.
ఈమె అని చెప్పేసి ఒక గుర్తింపు గూడా వస్తది గదా మనకి.
హ్మ్.
అట్లా చేయాలనుకుంటున్నాను ఫ్యూచర్‌లో.
అంటే మునుముందు మీ ఆలోచన అది ఉంది.
ఆ ఆలోచన అయితే మంచిగా చేయాలనుకుంటున్నాను.
సరేనండి. మీరు ఇప్పుడు మహిళలకు చాలా టిప్స్ చెప్తున్నారు. అలాగే మీరు బయట వీడియోస్ గూడా ఎన్నో అందరికీ పనికొచ్చేటివి చేస్తున్నారు గదా! ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పారు నేను ఇంట్లోకెళ్ళి బయటకెళ్ళను, ఇంట్లోనే వర్క్ చేస్తాను అన్నారు. మహిళలకు మీరేమైనా చెప్పాలి అనుకుంటున్నారా? అంటే ఈ కాలంలో మహిళలు ఎలా ఉంటే ఒక ఉన్నత స్థాయిలో ఉంటారు అంటారు?
అంటే నాకు తెలిసి మీకేదైతే టాలెంట్ ఉందో అంటే మాక్సిమము ఇప్పుడు యూట్యూబ్‌లోకి రావాలంటే చాలా భయపడతారు. అంటే నార్మల్‌గా ఆన్‌లైన్‌లో మనం కనిపిస్తున్నామంటే, ఫోన్‌లో కనిపిస్తున్నామంటే చాలా భయపడతారు. స్టేటస్ వరకి, స్టోరీస్ వరకే ఆగిపోతారు గదా! ఎవరైతే మీకు మంచి టాలెంట్ ఉండి, మీకు మంచి బ్యూటీ టిప్స్ గానీ, హెయిర్ టిప్స్ గానీ, ఎలాంటివన్నా మీకు గూడా ఒక ఒపీనియన్ ఉండి, మీరు గూడా స్టార్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మన family support first of all మన ఫ్యామిలీ సపోర్ట్ తీసుకొని మీరు ముందుకు రండి. సో, ఎవరేమన్నా గూడా ఆహ్, పట్టించుకోకుండా మీ టాలెంట్‌ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటే మనకంటూ మనం ఇంట్లో ఉండే డబ్బులు సంపాదించుకోవచ్చని నేనైతే చెప్పగలుగుతా.
ఇప్పుడు మీరు వీడియోలు తీస్తూ మీకు సంతృప్తిగా ఉంది. అలాగే మీకు రాబడి కూడా ఉంది.
ఆ! రాబడి గూడా ఉంది. కంపల్సరీగా యూట్యూబ్‌లో అయితే మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు వంద శాతం.
హ్మ్.
ఈరోజు చేసామంటే మనకి ఈ రోజైతే డబ్బులు రావు. దాంట్లో చాలా ప్రాసెస్ ఉంటది. సో, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. అంటే ఇదే అని ఇదే కాదు. మీకేదన్నా వర్క్స్ గానీ భయపడకండి. చాలామంది భయపడతారు. వాళ్ళేమనుకుంటారు. మాక్సిమం మనుషులదే భయపడతారు చెప్పాలంటే.
హ్మ్.
ఇంటి వాళ్ళేమంటారు, బయటోళ్ళేమనుకుంటారు. అసలు మనకు వాళ్ళ గురించి అవసరమే లేదు. వాళ్ళకేం మనకు రూపాయి ఇవ్వరు గదా ఊరికే.
హ్మ్.
ఇచ్చినా గూడా మళ్ళా రిటర్న్ అడుగుతారు. కానీ అదే మన కష్టాన్ని నమ్ముకొని మనకొచ్చింది మనం చేసుకుంటా పోయినామనుకో, ఇన్ ఫ్యూచర్ మనం బావుండొచ్చు అని నేనంటా అన్నమాట.
హ్మ్. మీరు చేసే వీడియోలలో వంటకాలు గూడా అన్నారు గదా!
హ్మ్.
మీ బెస్ట్ వంటకం ఏంటి? అంటే మీరు చేసిన వీడియోలలో?
నాకు బెస్ట్ అంటే చికెన్ బిర్యానీ అంటే మస్తు ఇష్టం. అదైతే మస్తు చేస్తా అన్నమాట నేను. నా చికెన్ బిర్యానీకి ఫ్యాన్స్ గూడా ఉన్నారు.
మీ
బాగా ఫేమస్ అన్నట్టు. నేను బాగా చేస్తా. ఎక్కువ నా ఛానెల్‌లో చికెన్‌కి సంబంధించినవి ఉంటాయి. చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై, కాజు చికెన్ ఇలాంటివి ఎక్కువుంటాయన్నమాట.
హ్మ్. మహిళలకు బ్యూటీ టిప్స్ కూడా మీరు వీడియోలు చేశానన్నారు గదా!
అవును.
అందులో మీరు తీసిన బెస్ట్ వీడియోస్ ఒక రెండు, మూడు అంటే దేని గురించి తీశారు?
అంటే నేను బ్యూటీ టిప్స్ అంటే గ్లోయింగ్ ప్రతి ఒక్క ఆడపిల్లకి కావాల్సింది గ్లోయింగ్.
హ్మ్.
గ్లోయింగ్ స్కిన్ కోసం అయితే టిప్స్ చాలా చెప్పాను. చాలామంది ఫాలో అవుతారు గూడా.
మామూలుగా నైట్ క్రీమ్ కానీ డే క్రీమ్ కానీ ఇలాంటితో పాటు నేను ఒక ప్యాక్, ఇది వచ్చేసి ముందు కాలంలోది ప్యాక్ వచ్చేసి నేను శనగపిండి ఫేస్ ప్యాక్ అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
సో అది నేను మా అమ్మమ్మ దగ్గర, మా మమ్మీ దగ్గర ముందు ఇట్లా పెట్టుకుంటుండే, మంచిగా వస్తుండే, ఇట్లా ముడతలు పడుకుంటుంటుండే స్కిన్ అని అంటారు కదా.
హ్మ్.
సో అట్లాంటిది ఒకటి తీసుకొని అయితే షేర్ చేసిన ఫ్రెండ్స్కి.
హ్మ్. హ్మ్.
షేర్ చేయడం కాదు, మాక్సిమం అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే పెట్టుకుంటా అన్నమాట. సో నాతో పాటు అందరికీ కూడా యూజ్ అవ్వాలి, ప్రతి ఒక్క మహిళ నేను వైట్ అవ్వాలి అని అనుకుంటారు. చెప్పకపోవచ్చు కానీ ఎవరికైనా ఉంటుంది.
హ్మ్.
ఒక వైట్ ఉన్న అమ్మాయిని ఇంకొక వైట్ ఉన్న అమ్మాయి చూసింది అనుకో, అరే ఆమె స్కిన్ ఇంత బాగుంది మనది ఎందుకు లేదు, అట్లా అసలు ఎవ్వరు అనుకోవద్దు, అందరు కూడా బాగుండాలని ఒపీనియన్తో అయితే మ్యాక్సిమం వరకు నేను ట్రై చేసిందే షేర్ చేస్తానన్నమాట.
హ్మ్. హ్మ్.
ఓకే, శనగపిండిలో కొంచెం అంతా పసుపు, అలాగే పెరుగు, నిమ్మకాయ, హనీ, నార్మల్గా మీకు పడితే ముల్తాని మట్టి, ముల్తాని మట్టి ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకొని మన ఫేస్ని మంచిగా సోప్తో లేదా ఫేస్ వాష్ యూజ్ చేసే వాళ్ళు ఉంటే ఫేస్ వాష్తో మంచిగా వాష్ చేసుకొని ఎవ్రీ వన్ వీక్ ఒకసారి మీరు పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కడిగేసుకుంటే స్కిన్ అనేది టైట్ అవుతుంది.
హ్మ్.
అంటే లూజ్గా కాకుండా టైట్ అవ్వడంతో పాటు గ్లోయింగ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఈ టిప్ అనేది మీరు చాలా మందికి
చాలా మందికి షేర్ చేశాను. నిజం చెప్పాలంటే మాక్సిమం వరకు నేను వీక్లీ వన్స్ తప్పకుండా ట్రై చేస్తాను ఇది.
సరే రూప గారు, మీరు అంటే మీరు చెప్పిన మాటలలో మీరు వంటల గురించి అలాగే మహిళలకు అందం గురించి చాలా టిప్స్ వీడియో లాగా తీసానన్నారు కదా, వాటితో పాటు ప్రదేశాలను అంటే కొత్త ప్రదేశాలని పరిచయం చేసేవి కూడా కొన్ని వీడియోస్ ఉంటాయి, అలా మీరు చేశారా?
చేశాను. నేను బరంపూర్లో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా వెళ్ళాను. అక్కడ కూడా వీడియో తీసిన. అక్కడ విశిష్టత ఏంటిది, సాటర్డే అంటే శనివారం శనివారం భోజనం పెట్టడం అలాంటివి కూడా తీసాను, వీడియో తీసాను, పెట్టాను. అలాగే జైనథ్ కూడా వెళ్ళాను. ఇన్ ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి మన మన చుట్టుపక్కల ఉన్న ఆదిలాబాద్ చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ కూడా తీయాలి, అక్కడికి కూడా వెళ్ళాలని ఉంది. పిల్లలు చిన్నగా ఉన్నారు కాబట్టి ప్రజెంట్ అయితే ఇక్కడికి ఆపేసాను. కొంచెం పిల్లలు పెద్దగా అయిన తర్వాత ఇన్ ఫ్యూచర్లో అయితే నేను టెంపుల్స్ అయితే చేయాలనుకుంటున్నాను.
అయితే ఇప్పుడు మీరు చేసే ఈ వీడియోస్కి ఇష్టంతో పాటు ధైర్యం కూడా కావాల్సి వస్తుంది. అంటే మనము అందరికీ ఒక మీ వీడియోని ఒకరు చూడరు కదా, చాలా ఎన్నో లక్షల మంది చూస్తారు. అలాంటప్పుడు మనం తీసే వీడియోలు ఎంతో జాగ్రత్తగా తీయాలి. ఒక మంచి పేరు వస్తుందో తెలియదు, ఏ సందర్భంలో ఎలా ఉంటుందో తెలియదు. అయితే ఖచ్చితంగా ధైర్యం అయితే ఉండాలి. మీ ఉద్దేశంలో మీ వీడియోలు తీసేటప్పుడు మీకు ఎప్పుడు భయం అనిపించలేదు అంటే రేపటి నాడు ఏదన్నా అవుతుంది అని?
అంటే స్టార్టింగ్లో వచ్చిందన్నమాట, అరే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసినాం కానీ వ్యూస్ వస్తలేవు, మరి public first of all public గురించి అయితే నేను పట్టించుకోలేదు. మనం తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. మనమేం ఎవరికి కూడా ఇది ఇది చెప్తే బాగోదు, ఏదైనా రిస్క్ అనే పని కూడా మనం ఏం చెయ్యం కదా. అంటే ఒకరికి యూజ్ అవ్వాలి అనే ఒపీనియన్తోనే చేస్తున్నా కాబట్టి నాకు అట్లాంటి భయం ఏం లేదు. అంటే నేను బయట వీడియోస్ చేయడానికి కొంచెం భయపడతా, అంటే జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారు అంటే కొందరికి ఇష్టం ఉండదు కదా యూట్యూబ్లోకి రావడం.
అలాంటప్పుడు ఆహ్, ఎలా తీయాలి అనేది కొంచెం భయపడ్డా స్టార్టింగ్‌లో. ఇప్పుడు చూసుకుంటే ముందు కన్నా ఇప్పుడైతే చాలా బెటర్ అన్నమాట. ఎవరైనా వీడియో తీస్తుంటే నన్ను తీయు అని ముందుకొస్తున్నారు గానీ వెనక్కి వెళ్ళడం లేదు. అదొకటైతే నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అంటే కొంచెం వాళ్ళు కూడా బయట వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు ప్రెజెంట్ అయితే. నాకు చెప్పడానికి నేను ఇలా చెయ్యాలి అనడానికి నాకు ఎవ్వరు లేరన్నమాట. అంటే ఉన్నారు ఇంట్లో వాళ్ళే. నాకు ఇలా మాట్లాడాలని కూడా ఎవరు చెప్పలేరు. నేనే చూస్తున్నా. ఫోన్‌లో చూస్తే మనకి ప్రతి ఒక్క టెక్నాలజీ మనకి ఫోన్‌లోనే ఉంటుంది కదా! ఎవరేమనుకున్నా సరే నాకొచ్చింది నేను చేస్తా. ఎవరికి భయపడేది లేదు. ఎవరైనా ఏమన్నా అనుకుంటే చూసుకుందాంలే తర్వాత అని చెప్పేసి నేను ముందుగా నా ఓన్‌గా నేను మాట్లాడడానికి ట్రై చేశాను.
ఇప్పుడు మీరు ఈ వీడియోలు కాకుండా ఇంకా వేరే వర్క్ చేస్తారు?
ప్రెజెంట్ అయితే ఏం లేదు. పిల్లల్ని, ఇంటి పని, నా వర్క్స్, ఫ్యామిలీస్ చూసుకోవడానికే టైం సరిపోతది. నాకున్న ఆ కొంత టైంని నేను వీడియోస్ రూపంలో యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. ఇదే కంటిన్యూ చేస్తాను. ఎందుకంటే నేను ఇంట్లో పని వాళ్ళు అట్లా ఏం లేరన్నమాట. ఉండరు కూడా. ఎందుకంటే మన ఇంట్లో పని మనమే చేసుకుంటూ మన ఫ్యామిలీని, మన హస్బెండ్, పిల్లలు వీళ్ళందరినీ చూసుకుంటూ నేను యూట్యూబ్‌ని కంటిన్యూ చేస్తాను. జాబ్ పర్పస్ అయితే మా ఆయనకి ఇష్టం లేదు బయటకెళ్ళి జాబ్ చేయడము. సో ఇంట్లో ఉండి నాకు వచ్చిన టాలెంట్‌ని నేను చేసుకుంటా. బయటకెళ్ళే ఛాన్స్ అయితే మనకు లేదు, ఉండదని చెప్పేసి ఇక ఇంట్లోనే ఇదే నాకు ఒక జాబ్ లాగా తీసుకొని నేను ముందుకైతే వెళ్తున్నాను.
హ్మ్. సరే రూప గారు, మీ యూట్యూబ్ ఛానల్ గురించి అలాగే మీ యూట్యూబ్ వీడియోల గురించి చాలా విషయాల్ని మాతో పంచుకున్నారు. మున్ముందు కూడా ఆహ్, అందరికీ పనికొచ్చేటివి, అందరికీ ఉపయోగకరంగా ఉండే పాతకాలపు అలవాట్లని, అలాగే వంటలని కూడా మీరు యూట్యూబ్ ద్వారా అందరికీ పరిచయం చేస్తున్నారు. ఇంకా ఇంకా ఇలాంటివి ఎన్నో చేయాలి, అందరి మన్ననలు పొందాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
Thank you so much. మీ ఎఫ్ఎంకి కూడా thank you, thank you so much అండి.
ఇప్పటి వరకు యూట్యూబర్గా రాణిస్తున్న భీంపూర్ మండలం పిప్పల్కోటి గ్రామానికి చెందిన రూపతో జి గంగమణి పెట్టిన ముచ్చట విన్నరు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.